రైతు సోదరులందరికీ నమస్కారం. మినుము పెసర పండిస్తున్న రైతులు అన్ని రకాల రసం పీల్చే పురుగులు మరియు సూక్ష్మ పోషక లోపాల వల్ల చాలా నష్టాలు ఎదుర్కొంటున్నారు. కాబట్టి మన జనరిక్ క్రాప్ సైన్సెస్ కంపెనీ వారు కరంజన్ ప్లస్ జెన్మాక్స్ ఫార్ములా 6ని మీ ముందుకు తీసుకొచ్చారు. కరంజన్ ఇది మీ పంటలో వచ్చే అన్ని రకాల రసం పీల్చే పురుగులను పూర్తిగా నివారించి మరియు వైరస్ వ్యాప్తిని అరికడుతుంది. జెన్మాక్స్ ఫార్ములా 6 మినుము పెసర పంటలో వచ్చే సూక్ష్మ పోషక లోపాలని పూర్తిగా నివారిస్తుంది మరియు పంట ఆరోగ్యంగా పెరగడానికి ఉపయోగపడుతుంది. దీనిని వాడడం చాలా సులభం. 550 మిల్లీలీటర్ల ఫార్ములా 6ను మరియు 250 మిల్లీలీటర్ల కరంజన్ను 120 లీటర్ నీటిలో కలిపి మొక్కలపై పిచికారీ చేయాలి. ఇలా చేయడం వల్ల మీ పంటలో వచ్చే అన్ని రకాల రసం పీల్చే పురుగులు మరియు సూక్ష్మ పోషక లోపాలను పూర్తిగా నివారించి మంచి దిగుబడిని పొందుతారు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే జనరిక్ క్రాప్ సైన్సెస్ కంపెనీని సంప్రదించి మీ వ్యవసాయ అవసరాన్ని తెలుసుకోండి. మరింత సమాచారం కోసం జనరిక్ క్రాప్ సైన్సెస్ వారి యూట్యూబ్ ఛానల్కి ఫాలో చేయండి.